ఇదేంట్రా ఇది, కోడి పక్కన కుక్కను పెట్టినారు, కోడిని కూడా అమ్ముతున్నారేమో అనుకుంటున్నారేమో. కాదండి, Pure Mudhol Hound, 2.5 months old male, heavy runners, heavy hunters, heavy guard breeds, vaccine completed, deworming up to date. కోడి పక్కన మన కోడి దగ్గర ఎలా ఉండాలని ట్రైనింగ్ ఇచ్చినాము అని చూపించనీకి మీకు చూపిస్తా ఉన్నాము. లైనేజ్ బ్రీడ్ చూడొచ్చు. ఓకే, ఈ క్వాలిటీ పిల్లలు మీకు బయట ఎక్కడ దొరకవు అనమాట. ఇంత సైజులో ఉండే పిల్లలు, ఇంత హెల్తీగా ఉండే పిల్లలు, ఇంత ట్రైనింగ్ ఉండే పిల్లలు ఎక్కడ దొరకవు మీకు. మీ కోళ్ళ మకాంలోకైనా సరే, మీకు మీ ఆవుల షెడ్ల దగ్గరికైనా సరే, మీ పొలాల దగ్గరికైనా సరే ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. మీ ఇళ్లలో కూడా టాప్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే colour main important. Pure white ఉంటాయి, బాగా ముద్దుగా ఉంటాయి, అసలు వెల్వెట్ వెల్వెట్ ఉండేట్టు ఉంటుంది అంతా. ఓకే, మెయింటెనెన్స్ తక్కువ, మన ఇండియన్ బ్రీడ్. ఓకే, కొంచెం కొత్తగా తీసుకోవాలనుకునేటోళ్ళు ముదోలో తీసుకోవచ్చు. ఇంట్లోకి అయితే, ఫామ్లలోకి అయితే అందరు తీసుకుంటూనే ఉన్నారు. బయట మంచి క్వాలిటీ పిల్లలు దొరకడం లేదు. మన దగ్గర 2 మేల్ పప్పీస్ ఉన్నాయి. Deworming vaccine up to date, male. Okay, healthy puppies, active puppies. బయటోడు వచ్చినాడంటే అసలు ఒప్పుకోదండి. ఇప్పుడే అరుస్తున్నాయి, భయంకరంగా అరుస్తున్నాయి. ఓనర్ అంటే ప్రాణం ఇస్తాయి. Thank you అండి.